చిక్లి పిల్లలు బాగుండ్రా? చందు, అర్చిత్, వర్చిత్. లేక లేక పుట్టిందామా?
సరేనా?
సంప్రదాయంగా చీర కట్టుకుని పెద్ద ముత్తైదువులా రూపాయి బిళ్ళంత బొట్టు పెట్టుకుని చీర చెంగును తలపై కప్పుకున్న ఈమె పేరు మాణెమ్మ. మానసిక స్థితిని కోల్పోయిన ఈ వృద్ధురాలు 2023 డిసెంబరు నుండి అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉంటుంది.
Manish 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 Money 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 money.
సుమారు ఏడాదిన్నర నుండి రక్షణాలయంలోనే ఉంటున్న మణెమ్మకు చికిత్స అందించడంతో మామూలు మనిషిగా మారింది. ఇక్కడకు వచ్చిన కొత్తలో ముభావంగా ఉన్న మానెమ్మలో రాను రాను మంచి మార్పు వచ్చింది. తోటి అనాథులతో కలిసిమెలిసి ఉండేది. ఒకప్పుడు ఎన్ని కష్టాలు పడిందో పాపం. బాధలను మర్చిపోయి చిన్నపిల్లలా ఆడుకుంది.
కొంగల బాయికి ఉయ్యాలో ఎల్లనమ్మ సీత ఉయ్యాలో, కొంగల బాయికి ఉయ్యాలో ఎల్లనమ్మ సీత ఉయ్యాలో. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్. శివ శివ శంకర శంభో శంకర హర హర శంకర శంభో శంకర, మారేడు నీవై నేరేడు నేనై.
పూర్తి ఆరోగ్యంగా మారిన మానెమ్మ తనకు ఒక కూతురు ఉందని ఇంటి చిరునామా చెప్పడంతో ఆశ్రమ స్థాపకులు గట్టు శంకర్ గారి సూచనలతో ఇంటికి పంపే ప్రయత్నం చేశారు సిబ్బంది.
ఓ మాట్లాడమ్మా ఒక్కసారి.
హలో చిక్లేడా, బాగున్నావా నాని? పిల్లలు బాగున్నారా? చందు, అర్చిత్, వర్చిత్.
సంవత్సరన్నర నుండి ఆశ్రమంలోనే ఉండటంతో ఇక్కడ పనిచేసే సిబ్బందితో మానెమ్మకు ఒక రకమైన ఆత్మీయ బంధం ఏర్పడిపోయింది. ఇంటికి వెళ్ళేటప్పుడు ఆపత్కాలంలో సేవలు చేసిన సిబ్బందిని ఆలింగనం చేసుకుని భావోద్వేగానికి లోనైంది.
అనంతరం తనలాంటి వందలాది మంది అనాథులను కాపాడుతున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకుని అభిషేకం చేసి అర్చకుల ఆశీస్సులు పొందింది.
మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు.
ఆశ్రమం నుండి వెళుతూ ఆశ్రమంలో కడుతున్న నూతన శివాలయాన్ని చూస్తూ మనసులోనే నమస్కరించుకుంది. ఆశ్రమం వ్యాన్లో ఇంటికి బయలుదేరిన మానెమ్మ వ్యాన్లో సిబ్బందితో చాలా సంతోషంగా మాట్లాడుతూ చౌటుప్పల్లోని బంగారిగడ్డ కాలనీలో తన కూతురు ఇల్లు ఉందని చిరునామా చెప్పింది.
ఫంక్షన్ హాల్ అగో ఇదే. ఫంక్షన్ హాల్ ఇదే.
ఇంటికి చేరుకోగానే ఇదే మా బిడ్డ ఇల్లు అంటూ ఇల్లంతా కలియ తిరిగింది. తన కూతురు ఎక్కడికెళ్ళిందో అంటూ ఇల్లంతా వెతికి కాసిన్ని మంచినీళ్లు తాగింది. ఇంతలో బయటకు వెళ్ళిన కూతురు సుస్మిత రావడంతో బిడ్డను చూసి లేకలేక పుట్టిన బిడ్డ ఎలా చిక్కిపోయిందో అంటూ కన్నీళ్లు పెట్టుకుంది.
లేక లేక పుట్టిందామా?
సిబ్బంది మానెమ్మను కూతురు సుస్మితాకు అప్పగిస్తూ మంచిగా ఉండు, నీ బిడ్డ చెప్పిన మాట విను, చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెట్టకు అని చెప్పి సుస్మితాకు అప్పగించారు.
మా అమ్మని వాళ్ళ తీసుకొచ్చి నాకు అప్పగించి వెళ్తున్నారు. Thank you.
మతిహీనురాలై ఇంట్లో వాళ్లతో పాటు ఇరుగు పొరుగును ఇబ్బంది పెట్టిన మానెమ్మ ఇప్పుడు ఆరోగ్యంగా ఉంది. ఇకనైనా కూతురి దగ్గర ఉంటూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.